సారయ్య గారు నా పేరు. ఏజీ యాభై ఆరు మేడం. మాది వరంగల్ మేడం. నేను ఆర్టీసీలో డ్రైవర్ పని చేస్తా. ఇది prostate cancer మేడం. నేను మనిషిని వీక్ అవుతున్నా మేడం. వీక్ అవుతూ ఉంటే ఏంటి, మందులు వాడుతుంటే కూడా అట్లా యూరిన్ డాక్టర్ దగ్గర పోతున్నా కూడా మందులు రాస్తున్నాడు, వాడుతున్నా, ఏం తగ్గలేదు. కొన్ని రోజులు ఇట్లా మనిషి చాలా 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 వీక్ అవుతున్నానని మళ్ళీ ఒకసారి టెస్ట్ తీసుకొస్తే బాబు అది దాన్ని ముక్క కట్ చేసి ల్యాబ్ పంపారు మేడం. ల్యాబ్ పంపించగానే బాబు మీకు క్యాన్సర్ క్యాన్సర్ వచ్చింది, ప్రిస్క్రిప్షన్ చేస్తే బాబు ఇది కీమో మెడిసిన్ పెట్టించుకోవాలి. మరి ఆర్టీసీ ఆర్టీసీ ద్వారా వచ్చాము. వచ్చి ఆడ పోస్టెడ్ క్యాన్సరు బాబు నీకు రోబో సర్జరీ చేసి తీసేయాలన్నారు మేడం. అక్కడ పోస్టెడ్ నిమ్స్ పోస్టెడ్ క్యాన్సర్ చేసి తీసేశారు. చేసినాక అక్కడ హాస్పిటల్లో అన్న చాలామంది అన్నారు కదా, ఈ పునర్జన్మ హాస్పిటల్కి వెళ్తే మళ్ళీ మళ్ళీ రాకుండా ఉంటుంది అంటే మేము పునర్జన్మ హాస్పిటల్కి వచ్చి మందులు వాడుతున్నాం మేడం. నాలుగు నెలలు అయింది మేడం. నా నాలుగు సార్లు వచ్చింది. ఆకలి నిద్ర బాగానే ఉంది మేడం వాడుతుంటే. అవి అంటే మనిషి వీక్ అయినా కదా మేడం, అప్పుడు ఆపరేషన్ అయింది కదా, అంటే ఇప్పుడు సిక్స్టీ ఉన్నా సిక్స్టీకి అంతే చూపిస్తుంది, ఎక్కువ చూపిస్తలేదు వెయిట్. మాకు చెడు అలవాట్లు ఏం లేవు మేడం, చెడు అలవాట్లు పెద్దగా అలవాట్లు లేవు. మరి అది మేము మనిషి వీక్ అవుతుంటే నాకు అర్థం కాలే, ఎన్ని మందులు వాడినా అట్లనే వీక్ అవుతున్నా ఏంటిది, ఏమన్నా మన టీబీ ఇట్లా వచ్చింది అది అని చెకప్ చేస్తే టీబీ ప్రాబ్లం లేదు, ఈ ప్రాబ్లం వచ్చిందని చెప్పింది మేడం. అందుకే వచ్చి రోబో సర్జరీ చేయించుకొని మీ హాస్పిటల్కి వచ్చి మందులు వాడుతున్నాం మేడం. మేము అక్కడ హాస్పిటల్లో చాలామంది చెప్పారు, మా అమ్మాయి కూడా సెల్లో చూసి మీ అడ్రస్ మీరు చూసి చెప్పారు మేడం. చూస్తూ వచ్చి మీ హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ చేసుకున్నాం. చాలామంది చెప్పిన హాస్పిటల్లో మళ్ళీ మళ్ళీ వచ్చింది అనుకుంటున్నారు హాస్పిటల్లో. నేను చెప్పా ఈ హాస్పిటల్కి వెళ్ళండి, కింద మొలక వెలగకుండా మొత్తం పీకేస్తుంది, మొలక మళ్ళీ ఎత్తకుండా అడుకంచి పీకేస్తుంది, హాస్పిటల్ పోతే బాగుంటుంది చా అని చెప్పిన మేడం. చాలామందికి ఎక్స్ప్లెయిన్ చేసిన.